సమస్త ప్రజానికానికి నమస్కారం. సమాజ స్వరానికి స్వాగతం. నేను మీ రామస్వామి. తెలంగాణ రాష్ట్రం దళిత బంధు నిధులను సద్వినియోగం చేసుకోవాలి. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క రెండు వందల పద్నాలుగు మంది లబ్ధిదారులకు సాయం పంపిణీ. ఈ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ఇచ్చిన హామీలు, ఉచిత కరెంట్ ఇచ్చారు, ఉచిత బస్సు ఇచ్చారు, దాని తర్వాత సన్న బియ్యం అనేది నెంబర్ వన్, సన్న బియ్యం ఇచ్చారు. కానీ వీళ్ళు చెప్పని పథకాలు కూడా కొన్ని ప్రవేశపెట్టి ప్రజలకు దాకా పోట్లే ఆ పథకాలు. కానీ రాజీవ్ యువ వికాసం అనే ఒక పథకంతో యువతను మొత్తం నిద్రలేపారు.
గూగుల్ మోటార్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్
ఈ యువత మొత్తం కూడా మాకు బ్రతకడం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఒక పథకం ప్రవేశపెట్టింది, అదే రాజీవ్ యువ వికాసం అని చెప్పనేసి పిల్లలందరూ కూడా మీ సేవల చుట్టూ, ఆన్లైన్ ఆఫీసుల చుట్టూ తిరిగి అప్లికేషన్ పెట్టుకున్నారు.
యాప్లను పాలు పంచుకున్న ఈఎం
ఇప్పుడు ఆ రాజీవ్ వికా యువ వికాసం ఎటుపోయిందో తెలియదు.
Money laundering.
ఇక రేపు మాపో మాకు ఆ పథకం వస్తుంది, ఇక రేపు మాపు ఆ పథకం వస్తుంది, మేము ఏదో వ్యాపారం చేసుకొని పోతాం, మాకు ఉద్యోగాలు లేవు కానీ ఏదో రకంగా అయితే ఆ వ్యాపారం చేసుకొని పోతాం అని చెప్పి అనేసి అనేసి ఈ యువత మొత్తం కూడా ఒక సంతోషంతో ఉన్నారు. కానీ ఆ పథకం సంగతే మర్చిపోయారు. ఆ పథకం ఇప్పుడు ప్రజల దగ్గరికి చేరలేదు.
సెలబ్రిటీలు, యాంకర్లు, యూట్యూబర్స్,
ఇది కూడా అంతే, దళిత బంధు నిధులను సద్వినియోగం చేసుకోవాలి అని చెప్పి అనేసి అంటున్నారు. నాకు డౌటే, కానీ ఇచ్చిన మాట మీద నిలబడాలని మేము కోరుతున్నాం. ఇచ్చిన మాట మీద నిలబడండి, ప్రజలకు ఇచ్చిన హామీల మీద నిలబడండి. సరే, రైతు బంధు పోయింది, దాని గురించి ఎవరు అడగట్లేరు. రైతు బంధు పోయింది, ముసలోళ్ళకి ఇచ్చే పింఛను పోయింది, ఇవన్నీ పోయినాయి.
యాంకర్స్, సెలబ్రిటీ, యూట్యూబర్లు
కానీ మీరు ఇచ్చిన హామీలలో మూడు పథకాలు మాత్రం బాగా నడుస్తున్నాయి. ఈ రాజీవ్ వికాసం మాత్రం ఫెయిల్ అయింది, ఇది కూడా ఫెయిల్ అయింది, అదేంది లక్ష్మీ కళ్యాణం అది ఫెయిల్ ఫెయిల్ అయింది, ఇవన్నీ ఫెయిల్ అయినాయి.
స్టేట్మెంట్ లెటర్
జర జాగ్రత్తగా ఆలోచించి మీరు పథకాలు ప్రవేశపెట్టండి. అన్నీ ఆశ పెట్టడం, దాని తర్వాత వెనకడుగేయడం అనేది మంచి నిర్ణయం కాదని మా ఆలోచన.
ఈ యాప్ల వల్ల భారీగా డబ్బు పోగొట్టుకున్న యువతుల
ఇదేనా?